ఇది వాక్యం తెలియని ఒక పాస్టర్కు మాత్రమే, నా క్రైస్తవ సోదరుల మనోభావాలను కించపరచడానికి కాదు, గమనించగలరు. ఇతను ఏమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడిగాను. సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
Praise the Lord. Yes, good news అండి. మనకు నూతన సంవత్సరపు 2026 సంవత్సరపు ఎస్ క్యాలెండర్స్ వచ్చి ఉన్నాయి. సో ఇదే క్యాలెండర్ అండి, జూమ్ చేయండి. ఇది నూతన సంవత్సరపు క్యాలెండరు. సో వచ్చి ఉన్నాయి. సో ఈ క్యాలెండర్ ద్వారా దేవుడు అనేకమైన కార్యాలు చేయబోతున్నాడు. సో పోయిన సంవత్సరం కూడా చాలామంది ఈ సంవత్సరం క్యాలెండర్స్ పెట్టుకున్నప్పుడు చాలామంది సాక్ష్యాలు చెప్పారు. ఈ స్వస్థ కలిగిందండి, అద్భుతం జరిగింది, ఎస్ కార్యాలు జరిగాయి, అద్భుతాలు జరిగాయి అని చాలామంది సాక్ష్యం చెప్పారు. సో ఈ క్యాలెండర్ నేను యేసు క్రీస్తు నామములో రిలీజ్ చేస్తున్న ఇది.
ఏంటి సార్, ఏమైనా సిగ్గు శరం ఉందా మీకు? ఇలాంటివి చూసే కదా హైందవ సోదరులు మనల్ని ట్రోల్ చేస్తున్నారు. ఏంటి, క్యాలెండర్ కొనుక్కుంటే స్వస్థత జరుగుతుందా అంటే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15 వచనంలో చెప్పినట్టు విశ్వాస సహితమైన ప్రార్థన కాదు మనిషికి స్వస్థత తెచ్చేది. ఇంకేంటి అన్నారు, ఈ క్యాలెండర్ వల్ల అద్భుతం జరిగిందా అంటే అద్భుతాలు చేసేది దేవుడు కాదా, క్యాలెండరా? ఎన్నాళ్ళు ఇలాంటి కార్యాలు చేసేది దేవుడే అనుకున్నా. హో, క్యాలెండర్ అన్నమాట. కాస్తైనా మీకు వాక్యం తెలుసా? తెలియకపోతే సేవలోకి రావడం మానేయండి. అంతే తప్ప క్రైస్తవులను మోసం చెయ్యొద్దు. దేవుని నామాన్ని అన్యుల మధ్య అవహేళన చెయ్యొద్దు ప్లీజ్.